నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. పాలక్ చెన్న ఎలా చేసుకోవాలో, దానికి ఏమేం కావాలో చూద్దామా. చాలా బాగుంటుందండి ఇది. వేడి వేడి అన్నంలో వేడివేడి కూర వడ్డించుకొని కలుపుకొని తింటూ ఉంటే అసలు చాలా బాగుంటుందండి. అది మాటల్లో చెప్పలేము. ఈ కూరని వండుకొని తిని చూసి రుచిని ఆస్వాదించాలి తప్ప చెప్తే మాత్రం అర్థం కాదండి. అంత బాగుంటుంది ఈ కూర. దీనికి ఏమేం కావాలో ఎలా కావాలో మొత్తం ఇప్పుడు చూపిస్తాను వరుసగా. సూపర్గా ఉందండి అసలు. ఇప్పుడు దీనికి ఏమేం కావాలో చూద్దాము. ముందుగా మసాలా పొడులు, ఉప్పు, కారం, పసుపు, తాలింపు గింజలు అవి సపరేట్గా పెట్టుకోవాలి. ఉడికించిన శనగలు, ఉడికించి మిక్సీ పట్టిన పాలకూర, ఉల్లి తరుగు, పచ్చిమిరపకాయ తరుగు, వెల్లుల్లి తరుగు, నిమ్మకాయ ఒకటి. ఇంతేనండి. చూడండి, ఇవి ముందు రోజు నానబెట్టుకున్నాను. మొలకలు కూడా వచ్చేసినాయి. మొలకలు వస్తే ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. వీటిని పక్కన పెట్టేసుకొని నేను ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. నేను కాడల వైపు ఏమీ నేను వేస్ట్గా తీసేయట్లేదు అనమాట. ఈ కాడలు చూడండి ఇవి. ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడిగేసుకొని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఆ నీళ్ళన్నీ కారిపోయేలాగా మనం కడిగిన వెంటనే ఆకుతో పాటు కొన్ని వస్తాయి కదా, వాటిని వడకట్టినట్టుగా తీసుకోవాలన్నమాట. నీళ్ళు అనేవి ఏవి ఉండకూడదు, పై నీళ్ళు. ఎందుకంటే మనం నీళ్ళల్లో ఉడకబెడతాం కాబట్టి ఈ నీళ్ళు ఆకులో వచ్చే నీళ్ళు ఉండకూడదు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కొన్ని మంచి నీళ్ళు, మనం తాగే నీళ్ళు పోసుకొని వాటిని ఇలా బబుల్స్ వచ్చేలాగా మరగబెట్టుకోవాలి. అవి మరిగాక ఇలా ఈ ఆకును వేసేసి మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలేనండి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా కొంచెం రెండు పొంగులు వచ్చి ఉడికింది అనుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆకు కలర్ మారిపోకముందులే దీన్ని స్టవ్ కట్టేసుకోవాలి. దీనిలో ఒక్క చుక్కకూర ఆకు వచ్చింది నాకు, దాన్ని కూడా తీసేస్తాను. ఇప్పుడు స్టవ్ కట్టేసాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఉడకబెట్టుకున్న పాలకూరని మళ్ళా వడకట్టుకోవాలన్నమాట. వడకట్టుకున్న తర్వాత ఇది కలర్ మారకుండా ఉండాలంటే వెంటనే చన్నీళ్ళతో ఆకుని కడగాలన్నమాట. ఈ విధంగా కడిగితే ఈ పాలకూర అనేది ఆ గ్రీన్ షేడ్ అనేది తగ్గకుండా ఉంటుందన్నమాట. దీన్ని కొంచెం సేపు ఇలాగే పక్కన పెట్టుకొని మనం నానబెట్టుకున్న శనగల్ని ఒక కుక్కర్లో పోసి కడుక్కొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతాయండి. అంటే ఇవి బాగా నానిపోయి ఉన్నాయి కదా, అదే కొంచెం నానున్నట్టయితే నాలుగైదు విజిల్స్ రావాలి. ఇవి బాగా నానిపోయినాయి కాబట్టి మూడు విజిల్స్ సరిపోతాయి. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయాక మూత తీసాను, చూడండి ఎలా వచ్చిందో.
వీటిని కూడా మళ్ళీ వడకట్టుకోవాలన్నమాట. ఇలా వడకట్టుకొని ఆ నీళ్ళు వేస్ట్ చేయకూడదు, వాటిని పక్కన పెట్టుకోవాలి. అవసరమైతే మనం కూరలోకి ఇవే వాడుకోవాలి. ఆకు ఉడకబెట్టి వార్చిన నీళ్ళు, ఈ నీళ్ళు మాత్రమే వాడుకోవాలి. చూడండి, మొలకలు కూడా చెదరలేదు. ఇప్పుడు మనము చల్లబెట్టి పెట్టుకున్న ఆకు ఉంది కదా వండి, దాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు చూసారా, ఇలాగనమాట మెత్తగా రావాలి. ఇంత మెత్తగా వస్తే సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చూపిస్తున్నాను. నిమ్మకాయ, ఉల్లి తరుగు, పాలకూర ఉడకబెట్టి పేస్ట్ చేసింది, శనగలు ఉడకబెట్టుకున్నవి, పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకున్నవి, వెల్లుల్లి తరుగు, ఇవన్నమాట. మళ్ళీ ఒక్కసారి చూడండి. ఇవన్నిటిని పక్కన పెట్టేసుకుందాం. ఇవి జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు. అంటే మీకు మళ్ళీ అన్నీ ఒకసారి చూపిస్తే గుర్తుండిద్దని చూపిస్తున్నాను. ఇవి పోపుకు సరిపడా పోపు గింజలు అనమాట. అంటే అన్ని రకాలు తీసుకోలేదు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతే. కరివేపాకు పక్కన ఉండిపోయింది, వీడియోలో కనిపించట్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక పాన్ పెట్టేసుకొని కొంచెమే కొంచెము నూనె వేసుకోవాలన్నమాట. ఎక్కువైతే వేసుకోకూడదు, కొంచెం సరిపోయిద్ది దీనికి. ఎండుమిరపకాయలు వేసేసిన తర్వాత అవి వేగాక, ఇవి వేగాక తాలింపుకు తీసుకున్న పోపు గింజలన్నింటినీ వేసేయాలి. అవి కూడా వేగాక ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు ఉంది కదా, దాన్ని కూడా వేసేయాలన్నమాట. అది కొంచెం మగ్గాక మనము తీసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలన్నమాట. అంటే వీటిని నేను సన్నగా తరుక్కున్నాను ఆమ్లెట్కి లాగా. వాటితో పాటు నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేయాలి. ఇవి కొంచెం సేపు మగ్గ పెట్టుకున్న తర్వాత ఉప్పు, పసుపు వేయాలన్నమాట. కారం వేయకూడదండి ఇప్పుడే. ఉప్పు పసుపు వేసి ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలన్నమాట. అంటే అది నైంటీ పర్సెంట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిపోవాలన్నమాట. మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, చూపిస్తాను, దగ్గరగా కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో ఎంత మగ్గిపోయినాయో. ఇలా మగ్గిపోయినాక మనం ఉడికించి మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూర ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు వేయాలన్నమాట. ఇది వేసాక కారం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలి కారము, ఇందాక వేస్తే మాడిపోయేది. ఇప్పుడు ఈ తీసుకున్న గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవి కూడా కొంచెమే కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసమేమో తీసుకున్నది మొత్తం ఏం పట్టదు, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇలా మొత్తాన్ని కలిపేసి ఒక్కసారి కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే మనం ఈ గింజలు ఆకు ఉడికించి వార్చుకున్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని వేయాలన్నమాట. ఆ రెండింటిని కలిపాను నేను చూడండి, వాటినే కొంచెం వేస్తున్నాను. ఆ కొంచెం కాకపోయినా చాలా పోతే ఇంకో కొంచెమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో కొంచెం వేస్తున్నాను. ఇలా కలిపేసుకొని సిమ్లో పెట్టాలి బాగా. సిమ్లో పెట్టేసిన తర్వాత క్రీము అంటే పాల మీద మీగడ క్రీమ్ అంటే అది తీసుకున్నాను నేను. అది కొంచెం వేయాలి, అది వేస్తేనే బాగుంటుంది దీనికి. అది వేసిన తర్వాత
ఈ క్రీమ్ వేయకముందే సిమ్ చేసాం కదా, ఇంకా దాన్ని అలాగే ఉంచేసేయాలి, మంట ఏం పెంచకూడదు. ఉంచేసి ఇలా మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇంకా అది బాగా ఉడికిపోయింది అనుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగల్ని ఇలా వేసుకోవాలన్నమాట. వాటిని ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం ఆగాక మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడుకుతుంది అంటే మంట హై మీద ఉన్నట్టు కాదండి, సిమ్లోనే పెట్టేశాను నేను. సిమ్లోనే ఉంచాలి మంట మాత్రం. ఇప్పుడు ఆ నీరంతా మనం పోసిన నీరు మూడు వంతులు అయిపోయింది అనుకున్న తర్వాత ఇంకొక స్పూన్ పాల మీగడ వేసి దీన్ని ఇలా కలిపేసుకొని మొత్తాన్ని చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు కొంచెం లెమన్ జ్యూస్ పిండుకోవాలి. అది పిండేసిన తర్వాత మొత్తాన్ని ఇలా కలిపేసి ఇంకా దించేసుకోవటమేనండి. ఇంకా వడ్డించుకోవటమేను దించేసి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈ వీడియో చూశాక మీలో ఎవరికైనా ట్రై చేయాలి అనిపిస్తే వండి చూసి తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి కూర వడ్డించుకొని తింటుంటే అసలు మాటలు సరిపోవండి దీనికి. చూడండి ఎంత బాగుందో. తిని చూసి దీనికి ఎక్స్ప్రెషన్స్ మాత్రమే ఇవ్వగలను నేను, చేతులతోటి చూపిస్తాను ఇప్పుడు. కలుపుతుంటేనే అర్థమవుతుందండి, చాలా సూపర్గా ఉందండి అసలు. బాగలేకపోతే బాగలేదనే చెప్పేస్తాను, నేను చేసిందైనా కానీ. నేను చేశానని బాగుందని చెప్పాల్సిన పని లేదు, అంత బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా రుచిగా ఉంది. ఉంటానండి.